Hi friends, welcome to Pavan's stories. నేను మీ పవన్ కుమార్ పెంటు. ఈరోజు నా కవిత మీకోసమే మిత్రమా. Hey zero one zero three diet batch, సరదాగా ఓసారి కాలాన్ని వెనక్కి తిప్పేద్దామా? సరదాగా ఓసారి అలా కాలాన్ని వెనక్కి తిప్పేద్దామా? చుక్కల్లో తలుక్కుమని మెరుస్తున్న జ్ఞాపకాలని దగ్గరగా అరచేతుల్లోకి లాక్కొని నవ్వుల చందమామల్ని అలా గాల్లోకి వదిలేద్దామా? అప్పుడే ఒళ్ళు విరుచుకున్న సీతాకోక చిలుక రంగుల్ని కాసింత అప్పుగా తీసుకొని గుర్తులన్నిటినీ ఒక్కో రంగుగా అద్దేద్దామా? చదువు నేర్పిన గురువులందరికీ పాదాభివందనం చేసేసి ఈ జీవితానికి ఓ సార్థకతను తెచ్చుకుందామా? మినుగురు పురుగుల్ని అలా పట్టేసి ఆ వెలుగులో అప్పటి అడుగుజాడల్ని ఒక్కసారి ఈ గుండెల్లో అచ్చులుగా దాచేసుకుందామా? ఇంకెందుకు ఆలస్యం, దోస్తుల్ని కలవాలంటే ఉరకని పాదం ఉంటుందా? కాలాన్ని వెనక్కి తిప్పేస్తానంటే వద్దనే గుండె ఉంటుందా? ఒక్కో జ్ఞాపకం ఒక్కో లబ్డబ్, కావలసినంత జ్ఞాపకాలన్నీ దోసిళ్ళ నిండా ఏరేసుకొని జాగ్రత్తగా పదిలపరుచుకుందాం. వేవేల క్షణాల ఆయుష్ను అలా పెంచేసుకుందాం. ఓయ్ జీరో వన్ జీరో త్రీ, మీకోసమే ఈ కవిత. త్వరగా వచ్చేయండి. అలా కలిసేసుకుందాం, జ్ఞాపకాలన్నింటినీ పంచేసుకుందాం.